శ్రీకాళహస్తిలోని ఊరందరూ హరిజనవాడలో శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం ప్రొఫెసర్లు డాక్టర్ షకీలా, డాక్టర్ రాంబాబు నాయకుల ఆధ్వర్యంలో వనరాజ కోళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోళ్ల యొక్క విశిష్టత, కోళ్ల జాతి అంతరించిపోకుండా వనరాజ కోళ్ల పెంపకం చేయాలని సూచించారు. ఈ కోళ్ల మాంసం రుచికరంగా ఉంటుందని, ఈ కోళ్లని ఎక్కువగా రైతులు పెంచుకుంటే లాభసాటిగా ఉంటుందని తెలిపారు. అనంతరం ఒక్కొక్క రైతుకి పది కోళ్ల లెక్కన పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పశు వైద్యశాల dean doctor Veerabrahmaiah, principal Jagapathi Ramaiah, area hospital assistant director doctor Srikanth Babu, doctor Tirupati Reddy, doctor Ooha, ఊరందరు incharge Tirupal తదితరులు పాల్గొన్నారు.
మా ముందుగా మనకు ఏఐసిఆర్పి పౌల్ట్రీ విభాగం నుంచి మనకు కోళ్లు పంపిణీ చేసిన మన కాలేజ్ సిబ్బంది గారికి, మన డీన్ ఇక్కడికి విచ్చేసిన మన డీన్ వీరబ్రహ్మయ్య సార్ గారికి, అలాగే ప్రిన్సిపల్ సార్ శ్రీ జగపతి రామయ్య సార్ గారికి, అలాగే coordinator training coordinator Rambabu Nayak sir గారికి, పౌల్ట్రీ విభాగాధిపతి డాక్టర్ షకీలా మేడం గారికి, అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ తిరుపతి రెడ్డి సార్ గారికి, అలాగే మన అసిస్టెంట్ డైరెక్టర్ మన కాళహస్తి మండలానికి assistant director Shri N V Srikanth Babu sir గారికి, ఇక్కడ విచ్చేసిన తిరుపాలనికి అందరికీ ఈ ప్రోగ్రాము ఈ ఊరందూరు గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని వీరికి ఆర్థికంగా లబ్ధి పొందడానికి ఈ స్కీమ్ మనం మళ్ళీ ప్రవేశపెట్టినందుకు మనం అందరి తరపున కరతాళ ధ్వనులతో వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇవ్వడమే కాకుండా, కోళ్ళు ఇవ్వడమే కాకుండా దాంతో పాటు టీకాలు ముందే వేసిస్తున్నారు, వ్యాధి నిరోధక శక్తి టీకాలు. అలాగే వాటిని ప్రొటెక్షన్ కి మనకు ఈ
వారి సహకారంతో మనం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతోంది. ఇందులో భాగంగా పెరటి కోళ్ల ద్వారా అదనపు ఆదాయం తెచ్చుకోవడం కోసం అని చెప్పి ఈ ఊరందరూ హరిజనవాడలో ఇంతకుముందు ఒక ముప్పై మంది లబ్ధిదారులకు కోళ్ళు ఇవ్వడం, పెరటి కోళ్ళు ఇవ్వడం జరిగింది, వనరాజ కోళ్ళు. అదేవిధంగా ఈరోజు ఆ రోజు డెబ్బై మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముప్పై మందికి, ఇంకొక ముప్పై మందికి ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. వీటన్నిటి ద్వారా కూడా, ఎందుకంటే ఎప్పుడెప్పుడు మా డాక్టర్ల పర్యవేక్షణలో ఈ కోళ్ళ ఆరోగ్య పరిస్థితులు కూడా ఎప్పుడెప్పుడు వెరిఫై చేసుకుంటూ వాటిని సక్రమంగా పెంచుకునేటట్టుగా అవగాహన కలిగించి రైతు సోదరులందరూ కూడా మంచిగా వాటిని పెంచుకొని వాటి ద్వారా లబ్ధి పొందాల్సిందిగా ఇది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. మీరు అదనపు ఆదాయం పొంది లబ్ధి పొంది మంచి పోషకాహారము లభిస్తుంది కాబట్టి వీటన్నిటి కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఎందుకంటే వాళ్ళు కూడా మన వెటర్నరీ కాలేజ్ ప్రొఫెసర్ డీన్ గారు కానీ, ప్రిన్సిపల్ గారు డాక్టర్ రాంబాబు గారు, ప్రొఫెసర్ షకీలా గారు అందరూ కూడా మన గ్రామానికి అందరి నుంచి వచ్చి మన కోసం వచ్చినప్పుడు ఈ ప్రధాన ఉద్దేశము నెరవేర్చాల్సిన అవసరం ఉంది. మళ్ళీ వన్ మంత్ తర్వాత మళ్ళీ మన గ్రామానికి వాళ్ళు వస్తారు. వచ్చి ఇప్పుడు ఇచ్చినటువంటి కోళ్ళు ఎలా ఉన్నాయి, ఏంటి, వాటి స్థితిగతులు ఏంటి తెలుసుకోవడానికి వస్తారు. ఒక విజయగాథ మిమ్మల్ని చూసి మళ్ళీ మిగతా గ్రామాల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మంచిగా మీరు పెంచుకొని వాటిని వాటి ద్వారా లబ్ధి పొందాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసి మన గ్రామానికి విచ్చేసినటువంటి ప్రొఫెసర్లకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రజలకు వెటర్నరీ విశ్వవిద్యాలయం తరఫున నమస్సుమాంజలు తెలుపుతున్నానండి. ఈ వేదికను అలంకరించినటువంటి మన అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీకాంత్ గారు, అసోసియేట్ డీన్ జగపతి రామయ్య, మన ఊరు సర్పంచ్ తిరుపాల్ గారు, మరియు ప్రాజెక్టులో ఇన్వాల్వ్ అయిన మేడం షకీలా, రాంబాబు, డాక్టర్ గారు ఊహా గారికి, మరియు ఇతర ప్రాజెక్టులో పనిచేస్తున్నటువంటి తిరుపతి రెడ్డి అయితేనేమి, సూర్యనారాయణ అయితేనేమి, వీళ్ళందరి ఇన్వాల్వ్మెంట్తో ఈ ప్రాజెక్ట్ అలా ముందుకు సాగుతుందండి. ఇంతకుముందు చెప్పినట్టు వక్తలు చెప్పుకున్నట్టు మనకు ఈ పెరటి కోళ్ల పెంపకంలో రైతులకు మేలు చేయాలన్న ఉద్దేశంతో ఈ వెటర్నరీ విశ్వవిద్యాలయము మరియు ఐసీఆర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా మరియు ఈ పౌల్ట్రీ రీసెర్చ్ డైరెక్టరేట్ హైదరాబాద్ ముగ్గురు కలిపి ఒక సీడ్ ప్రొడక్షన్ అనే ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. ఈ సీడ్ ప్రొడక్షన్ కాంపోనెంట్లో మనం ఏం చేస్తున్నామంటే ముఖ్యంగా ఎస్సీ బెనిఫిషరీస్కు ఈ కోళ్ళను ఇస్తున్నాం. కోళ్ళను ఇస్తున్నాం అంటే ఎందుకు ఇస్తున్నామంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకు న్యూట్రిషన్ అంటే మనకు కావాల్సినటువంటి మాంసకృతులు అయితేనేమి, మిగతా శక్తి అయితేనేమి తీసుకుంటూ మళ్ళీ వాటిని అమ్ముకొని నెలకు కనీసం ఒక పదహారు వందల నుంచి రెండు వేల వరకు సంపాదించుకునే ప్రొవిజన్ ఉంది. కాబట్టి ఇది అవకాశంగా మలుచుకొని మీరు మీ ఫ్యామిలీ కొద్దిగా చిల్లర ఖర్చులకు ఇంట్లోకి సంపాదించుకునే అవకాశం వస్తుందన్న ఉద్దేశంతో చేస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించినారంటే ఈ గుడ్లు అందు ఫిఫ్టీ పర్సెంట్ ఏం చేస్తారంటే మీ కుటుంబం కోసం వాడండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమ్ముకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కావాలంటే మళ్ళీ పొదిగేసుకుంటే మళ్ళీ మీరే మీ సంతతి ఈ రాజశ్రీ బర్డ్స్ను ఏమంటారు ఇది వనరాజా కోళ్ళు, వనరాజా రాజశ్రీ ఇవన్నీ పెరటి కోళ్ళు అంటారు. ఒక్కొక్క బ్రీడ్ ఒక్కొక్క రకం అది. ఈ వనరాజా కోళ్ళను అలా మీరే వృద్ధి చేసుకోవచ్చు. మీరేమనుకుంటారంటే పదహైదు కోళ్ళు ఇచ్చాము, ఇంతటితో అయిపోయింది, పెద్ద అయిపోయినాయి, పెద్ద అయిపోయిన తర్వాత ఏమవుతుంది, ఇంట్లో వాళ్ళు కోసుకొని తినేస్తారు, మళ్ళీ యూనివర్సిటీ మళ్ళీ. మనం ఏంటంటే మన నియోజకవర్గంలో అందరి ఎస్సీ బెనిఫిషరీస్కు కవర్ చేయాలన్న ఒక ఉద్దేశంతో మొత్తం అందరికీ ఇస్తూ వస్తున్నాం. ఇక్కడ ఇచ్చే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఫ్యామిలీతో పాటు పోషణకు ఉపయోగపడాలి, డబ్బుకు ఉపయోగపడాలి, మరి ఆ సంతతిని పెంచుకోవాలి. ఫస్ట్ టార్గెట్ అది పెట్టుకోండి. వచ్చిన గుడ్లలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మీరు, twenty to five to fifty percent మీరు మళ్ళీ పొదిగించుకొని మీరే కోళ్ళను పెట్టు పెంపొందించుకోవచ్చు. అలా చేసుకోవడం అన్నదే ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య లక్ష్యం.
చేసుకోవడం
గ్రామాల్లో నాటుకోళ్లకు వాటి మాంసానికి అధిక డిమాండ్ ఉంది ప్రస్తుతం. అయితే వాటి నుంచి ఆశించినంత ఉత్పత్తి రావడం లేదు. ఎందుకంటే ఒక రోగాల బారిన పడి మరణించడం మరణించడం అయితే ఏమి, అదేవిధంగా గుడ్డు నాణ్యత కానీ ఇలాంటి వాటి వల్ల ఆశించిన ఆదాయం రావట్లేదు. కాబట్టి మన A I C R All India Coordinated Research Project అని చెప్పి కోళ్ళ పరిశోధన ప్రాజెక్టు హైదరాబాద్లో ఉంది. వారు వనరాజ కోళ్ళని, సంకరజాతి కోళ్లను అభివృద్ధి పరచడం జరిగింది నాటుకోళ్ళ ద్వారా. ఇంప్రూవ్డ్ వెరైటీ ఇది. ఈ సంకరజాతి కోళ్ళ ద్వారా అధిక ఆదాయం, గుడ్లు గుడ్ల ఉత్పత్తి అయితేమి, మాంస ఉత్పత్తి అయితేమి, అదేవిధంగా రోగనిరోధక శక్తి అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటిని మనము ల్యాబ్ టు ల్యాండ్ ప్రోగ్రామ్ అంటారు. అంటే ప్రయోగశాల నుంచి మన గ్రామాలకు రైతులు చేరినప్పుడే వీటి ఉద్దేశం నెరవేరుతుంది. కాబట్టి మన శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో ఈరోజు ఊరందరు గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఇక్కడ హరిజనవాడలో మొత్తం అరవై మందికి వాటి శిక్షణ ఇచ్చి, ఈ కోళ్ళ పెంపకమైన శిక్షణ ఇచ్చి వాటికి ఒక్కొక్కరికి ఒక పది కోళ్ళు ఇవ్వడం జరిగింది. వాటికి కావాల్సినటువంటి దానా కానీ, మందులు, వాటరు, నీళ్లు నీళ్లు నీటి తొట్లను, అదేవిధంగా మన కేజీలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కుక్కల బారిన పడకుండా వాటిని సంరక్షించుకోవడం కోసము ఒక కేజీని కూడా ఇవ్వడం జరిగింది. ఈ యూనిట్ మొత్తం ఇచ్చి ఇక్కడ గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఈ వీరు లబ్ధి పొందిన తర్వాత మిగతా గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది.